chuchutv
కథల సమయం.
చాచా ఒక అల్లరి పిల్లవాడు. అతనికి ఒంటరిగా తిరగడం అంటే ఎంతో ఇష్టం. ఆ అలవాటు అతని తల్లిని చాలా కంగారు పడేలా చేసింది.
ఇలా చూడు చాచా, నువ్వొక్కడివే బయట అలా తిరుగుతూ ఉండకూడదు. లేదంటే నువ్వు తప్పిపోతావు. నువ్వు నాకు దగ్గరలోనే ఉండాలి, సరేనా?
హో మమ్మీ, నువ్వు అనవసరంగా కంగారు పడకు.
చాచా తల్లి కేవలం అతన్ని భద్రంగా చూసుకోవాలనుకుంటోంది. కాని చాచా ఆమె చెప్పింది ఎప్పుడూ మర్చిపోతుండేవాడు. ఒక్కడే అటూ ఇటూ తిరుగుతూ ఉండేవాడు.
చాచా, దయచేసి వెనక్కి రా.
ఒకరోజు చాచా టీచర్ మిస్ డోర్తీ పిల్లలందరికీ ఒక హోంవర్క్ ఇచ్చింది. పిల్లలు, మీ అసైన్మెంట్ వినండి. ఈరోజు ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రుల ఫోన్ నంబర్లని నేర్చుకోవాలి. అలా చేస్తే మీరెప్పుడైనా తప్పిపోయారనుకోండి, మీరు వాళ్ళకి కాల్ చేసి మీరెక్కడున్నారో వాళ్ళకి చెప్పగలుగుతారు. పిల్లలందరూ ఇంటికి వెళ్ళి తమ తల్లిదండ్రుల ఫోన్ నంబర్లని నేర్చుకున్నారు.
4 1 5 3.
అయితే చాచా మాత్రం తన తల్లిదండ్రుల ఫోన్ నెంబర్ని నేర్చుకోవడం గురించి పట్టించుకోలేదు. దాని బదులు తన కొత్త బొమ్మ కారుతో ఆడుకోసాగాడు. కొన్ని రోజుల తరువాత చూచూ చాచా పార్కులో ఆడుకుంటున్నారు. వాళ్లు నడుస్తున్నప్పుడు ఒక బెలూన్ ఎగురుకుంటూ అటుగా వెళ్లడం చాచా గమనించాడు. అతను దాని వెనకే పరిగెత్తడం మొదలుపెట్టాడు.
ఏ ఆగు, నా బెలూన్! నేను ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి.
వెనక్కొచ్చే చాచా.
కాని చాచా చూచూ మాటల్ని వినలేదు. అతను ఆ బెలూన్ వెనక పరిగెత్తాడు. తను ఎటు వెళ్తున్నాడో కూడా గమనించుకోలేదు.
నేను నా బెలూన్ని సంపాదించేశాను.
కొద్దిసేపటికి చాచాకి తాను తప్పిపోయానని అర్థమైంది.
నేను ఎక్కడున్నాను? ఈ వీధి చాలా కొత్తగా ఉంది. నేను ఎప్పుడు కూడా ఇక్కడికి రానే లేదు.
చాచా భయపడిపోయాడు. ఒక చెట్టు కింద కూర్చుని ఏడవడం మొదలుపెట్టాడు.
నేను మా మమ్మీకి ఫోన్ చేస్తే బాగుండు, కానీ నాకు ఫోన్ నెంబర్ తెలీదే.
చూచూ ఎంతో వెతికింది, కాని చాచా ఎక్కడా కనిపించలేదు. అదృష్టవశాత్తు ఆమె తన పిన్నింటికి దగ్గర్లో ఉంది. అక్కడ్నుంచి తన తల్లికి ఫోన్ చేయగలిగింది.
హలో అమ్మా, నేను చూచూని మాట్లాడుతున్నాను.
చూచూ తల్లి ఏం జరిగిందో వినగానే గబగబా బయటికొచ్చింది. ఆమె ఆట స్థలానికి రాగానే చూచూ ఆమె కారులోకి ఎక్కింది. తాను చాచాని చివరిగా ఎక్కడ చూసిందో చెప్పింది.
చాచా ఆ వీధిలోకి పరిగెత్తాడు. సరే, అయితే అటే వెళ్ళి ఒకసారి చూద్దాం.
కారు మెల్లిగా ఆ రోడ్లో ముందుకు వెళ్లసాగింది. చాచా ఆ కారు హారన్ శబ్దాన్ని గుర్తుపట్టాడు.
ఆ శబ్దం మా కార్లాగే ఉంది. అంటే మమ్మీ ఇక్కడికి దగ్గరలోనే ఉండాలి.
చాచా లేచి నిలబడి వాళ్ళమ్మని గట్టిగా పిలిచాడు.
మమ్మీ, చుచ్చు, నేను ఇక్కడున్నాను.
చాచా అదృష్టవశాత్తు అతని తల్లి చూచూలు చాలా తొందరగానే అతన్ని కనిపెట్టారు.
అమ్మా, అదిగో చాచా అక్కడున్నాడు. హో, దేవుడి దయా.
చాచా చూచూని తన తల్లిని చూసి చాలా సంతోషించాడు. అతను వాళ్ళిద్దర్నీ గట్టిగా హత్తుకున్నాడు.
మీరిద్దరూ కనిపించినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను చాలా భయపడిపోయాను.
నువ్వు కనిపించినందుకు మాకు ఆనందంగా ఉంది చాచా.
చాచా తను మళ్ళీ ఎప్పుడూ ఒంటరిగా బయటకు వెళ్ళనని మాటిచ్చాడు. తను మళ్ళీ ఎప్పుడైనా తప్పిపోతే కాల్ చేయడానికి అతను తన తల్లి ఫోన్ నంబర్ని కూడా నేర్చుకున్నాడు.
4 1 5 3.
అనగనగా ఒక అందమైన ఊరిలో చాచా అనే ఒక అబ్బాయి ఉండేవాడు.
చాచాకు ఒక అలవాటుంది. అతను అతిగా టీవీని చూస్తూ ఉండేవాడు. చివరికి టీవీ చూడటం బాగా అలవాటైపోయింది. అతనలా ఉండడం చూసి వాళ్ళమ్మ చాలా బాధపడేది.
చాచా, నువ్వు ఎక్కువ సమయం టీవీ చూస్తూ గడుపుతున్నావు. ఇలా ఒకే చోట ఉండకూడదు. ఒంటికి ఎంతో కొంత ఎక్సర్సైజ్ ఉండాలి. నువ్విలా చేయటం కరెక్ట్ కాదు.
మమ్మీ, కాస్త బ్రేక్ ఇవ్వు.
ఇలా టీవీ చూస్తూ కూర్చోటం కరెక్ట్ కాదు. అది నీకెందుకు అర్థం కావడం లేదు? ముందు ఆ టీవీని వెంటనే ఆపేయ్. నాతో ఇంకోసారి చెప్పించుకోకు.
కానీ మమ్మీ.
ముందు ఆ టీవీని వెంటనే ఆఫ్ చేయి. ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావడం లేదా?
సరే సరే, నా పైన మీరు అరవడం మానేయండి. చూడండి, ఆపేశానుగా. హ్యాపీనా?
గుడ్. ప్రతిదానికి ఒక టైం అంటూ ఉంటుంది. ప్రతి పనికి లిమిట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నువ్వు షూ వేసుకొని బయటకు వెళ్ళి ఆడుకో. ఓకే.
చాచా తన వీడియో గేమ్ కన్సోల్ని తీసుకున్నాడు. వెంటనే దాన్ని తన పాకెట్లో దాచిపెట్టుకున్నాడు. తన షూ వేసుకుని ఇంట్లో నుండి బయటపడ్డాడు.
నేను ఆడుకోవడానికి వెళ్తున్నాను, త్వరగా తిరిగి వస్తాను.
జాగ్రత్తగా ఆడుకో స్వీట్ హార్ట్.
చాచా వాళ్ళ నాన్నగారు ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికొస్తున్నారు. దారిలో చాచా ఒక చెట్టు కింద కూర్చొని వీడియో గేమ్ ఆడుతుండడం చూశారు.
హే హనీ, నేను ఇంటికొచ్చేసాను.
ఈరోజు ఎలా గడిచింది?
చాలా బాగా గడిచింది. నీకో విషయం తెలుసా? నేను ఇంటికొస్తున్న దారిలో చాచాని చూశాను.
అవును, కాసేపు బయట ఆడుకుంటే ఎక్సర్సైజ్గా ఉంటుందని నేనే వాణ్ణి పంపించాను.
కానీ నేను చూసింది అది కాదు. అక్కడ చాచా చెట్టు కింద కూర్చుని వీడియో గేమ్ ఆడుకోవటం నేను చూశాను.
ఓ అవునా? నేను వాడి ప్రవర్తన చూసి చాలా వరీ అవుతున్నాను.
నేను కూడా చాచాతో కలిసి ఫుట్బాల్ ఆడదామని నేను కూడా ఎన్నోసార్లు ప్రయత్నించాను.
నేను కూడా వాడితో సైకిల్ తొక్కించాలని ప్రయత్నించాను, కానీ తొక్కలేదు. ఆ టీవీ ఇంకా వీడియో గేమ్స్తో తప్ప వాడింకా వేటితోనూ ఆడుకోవడం లేదు.
వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుతూ ఉండగా ఇంతలో బయట నుండి పిల్లల అరుపులు వినిపించాయి. చాచా వాళ్ళమ్మ విండో నుండి చూసింది. కొంతమంది పిల్లలు అటూ ఇటూ పరిగెత్తడం, అల్లరి చేస్తూ అరవడం చూసింది. అలాగే పిల్లలందరూ ఆడుకోవడాన్ని కదలకుండా చూస్తూ ఉన్న చాచాని కూడా గమనించింది.
ఏం చూస్తున్నావు నువ్వు అక్కడ?
కొత్తగా మన ఎదురింట్లోకి వచ్చిన వాళ్ళకి నలుగురు పిల్లలున్నట్టున్నారు. వాళ్ళు ఆడుకోవటం మనవాడు అక్కడి నుంచుని చూస్తున్నాడు.
కనీసం ఇప్పుడైనా వాడు స్నేహితులను చేసుకుని బయట ఆడుకుంటాడో లేదో. పద వెళ్ళి అక్కడ కూర్చొని వాడు ఏం చేస్తాడో చూద్దాం.
చాచా అక్కడే నిలబడి పిల్లలాడుతున్న బాస్కెట్బాల్, సాకర్ గేమ్లని చూస్తున్నాడు. పిల్లలందరూ ఎంతో సరదాగా ఆడుకుంటున్నారు. చాచా కూడా ఆడుకోవాలని అనుకున్నాడు. కాని చాచా ఇంతకు ముందెప్పుడూ ఇలాంటి గేమ్స్ ఆడలేదు. ఎలా ఆడాలో అతనికి అస్సలు తెలియదు. ప్రతిరోజూ అక్కడే నిలబడి వాళ్ళ ఆటల్ని గమనిస్తూ ఉండేవాడు. తర్వాత ఒకరోజు అక్కడ ఆడుకుంటున్న పిల్లలు చాచా వాళ్ళని చూస్తున్నాడని గమనించారు. అందరూ చాచా దగ్గరికి వెళ్లి ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. చాచా కూడా అందరికీ తన పేరును చెప్పాడు.
Nice to meet you Chacha. మాతో కలిసి ఆడుకుంటావా?
అవును, కానీ నేను ఈ గేమ్ ఎప్పుడూ ఆడలేదు. ఇది ఎలా ఆడతారు కూడా నాకు తెలీదు.
మరేం పర్వాలేదు, నువ్వురా, మేము నీకు ఎలా ఆడాలో నేర్పిస్తాము.
ఓకే.
చాచా వాళ్లతో కలిసిపోయాడు. గేమ్స్ని ఎలా ఆడాలో నేర్చుకుంటున్నాడు.
వావ్, ఇది ఆడడం చాలా సరదాగా ఉంది. ఈ గేమ్ ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. గేమ్లో ఇంత సరదాగా ఉంటుందని నేను అనుకోలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you guys. You're welcome. మేము కూడా నీతో ఆడినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆ రోజు నుండి చాచా వీడియో గేమ్స్, టీవీ ఈ రెండు అలవాట్లకు దూరమయ్యాడు. ఏ ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా స్నేహితులందరితో కలిసి బయట గేమ్స్ ఆడుకునేవాడు.
ఏంటి మమ్మీ ఇది? ఇది మా బామ్మగారి సీక్రెట్ రెసిపీ.
నా కోసం నువ్వు ఈ తూగుడు బలని వదిలే.
అమ్మా, నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. చాలా సంతోషం చూచు.
నువ్వు ఆనందంగా తినడానికి ఒక స్కూప్ ఐస్ క్రీమ్ చాలు.